ఇదివరకే పెళ్లైన విషయాన్ని దాచి రెండో వివాహానికి సిద్ధపడిన ఓ వ్యక్తి ముహూర్తం కాసేపట్లో ఉందనగా మొదటి భార్యతో పరారయ్యాడు. దీంతో వధువు తరపు వారు పోలీసులను ఆశ్రయించారు. తూర్పుగోదావరి జిల్లాలో ఈ ఘటన జరిగింది. దేవరపల్లి మండలం యాదవోలుకి చెందిన పాలి సత్యనారాయణకు గోపాలపురం మండలం భీమోలుకు చెందిన యువతితో సోమవారం తెల్లవారుజామున వివాహం జరగాల్సి ఉంది. ఆదివారం సాయంత్రం హఠాత్తుగా పెళ్లి కొడుకు కనిపించడం లేదని ఆయన బంధువులు ఫోన్లో వధువు తరపు వారికి సమాచారం ఇచ్చారు. అనుమానం వచ్చి వారు దేవరపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లడంతో భర్త చనిపోయిన ఓ మహిళతో సత్యనారాయణకు 5 ఏళ్ల క్రిందటే వివాహమైందని తెలిసింది. ఆమె కుమార్తెకు అతడే వివాహం జరిపించాడని ఆదివారం సదరు మహిళ ఫోన్ చేసి కేసు పెడతానని హెచ్చరించడంతో ఆమెతో కలిసి పరారయ్యాడని వధువు తరపు వారు తెలిపారు. ఈ వ్యవహారంపై ఫిర్యాదు అందిందని, పెళ్లి కుమార్తెకు న్యాయం చేసేందుకు చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
దేవరపల్లి గ్రామంలో కరుటూరి ఫంక్షన్ హాల్లో ఒక వివాహం జరగవలసి ఉంది. ఆ వివాహానికి రావాల్సిన వరుడు పెళ్లికి ఒక గంట ముందుందనగా పెళ్లి పీటల మీదకి రాకుండా వేరే ఒక ఇల్లీగల్ కాంట్రాక్ట్ ఉండటం మూలంగా పెళ్లికి రాకుండా ఎటో వెళ్ళిపోయాడని మాకు సమాచారం అందింది. అందు నిమిత్తం ఈ ఆడపిల్ల వాళ్ళని రాతపూర్వకంగా ఫిర్యాదు ఇమ్మని చెప్పాం. ఈ పెళ్లి కూతురు తాలూకా వాళ్ళు వచ్చి రాతపూర్వకంగా మాకు సుమారు ఇప్పుడు 4 గంటలకి చేశాడని ఒక ఫిర్యాదు ఇచ్చారు. చట్ట ప్రకారం ఎంతవరకు న్యాయం చేయాలో అంతవరకు న్యాయం చేస్తామని చెప్పాం. దీని మీద దర్యాప్తు చేస్తాం.